జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
అందరికీ పేరు పైన నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి పొద్దున్న దాకా మీరంతా కూడా వరి కల్లాల్లో పని చేసుకొని అయినప్పటికీ కూడా ఈ రోజు వెంకటరామరెడ్డి గారిని ఆశీర్వదించాలని, మరి హరీష్ రావు గారి నేతృత్వంలో చెప్పేటువంటి మాటలు వినాలని ఈ సమయంలో కూడా మీరు ఇంత పెద్దన ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి మీరంతా కూడా విచ్చేసిన మీ అందరికీ కూడా చేతులెత్తిన కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజానీకంగా మనందరి పైన ఉంది. కార్యకర్త నాయకులుగా మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి మన గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో మన తెలంగాణ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా అనేక కుల మన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మనం అందరం కేసీఆర్ గారు చాలా చేసిండు. 200 పెన్షన్ 2000 చేసిండు. మరి అదేవిధంగా మద్దతు ధర ఇచ్చిండు, 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు పెట్టి మనకు మద్దతు ధర ఇస్తూ మనకు రైతుల ఖాతాలో 2-3 రోజుల డబ్బులు వేస్తున్నాడు. మరి ఇవన్నీ అనుకున్నాం. మళ్ళీ కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా ఎవరైనా? కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా కాంగ్రెస్ కారు గుర్తుకు ఓటేసిన ఎవరో చేతులు ఎత్తుదామా ఒకసారి? అందరు వేస్తాం కదా. మనతో పాటు ఇంకా 100 ఓట్లు వేయిస్తామా లేదా? వేయిస్తామా? వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా మరి వ్యతిరేకిస్తూ మరి ఈరోజు మళ్ళీ వాళ్ళకి ఓటేస్తే మీరు బాగా చేస్తున్నారు అనేటువంటి నమ్మకం వాళ్ళకి కలిగిస్తుంది. మన కార్యక్రమాలన్నీ నడవాలన్నా, కేసీఆర్ గారి దానికి నాయకత్వం బలపడాలన్నా మన వెంకటరామరెడ్డి గారు మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంపీగా వారి కలెక్టర్గా మనకు సేవలు అందించడం జరిగింది. ఎంపీగా ఈరోజు మనం ముందుకు రావడం జరుగుతుంది. మన పిల్లలు చదువుకోవడానికి కోచింగ్ సెంటర్లు పెడతామంటున్నారు. తర్వాత మనకు జాబ్ మేళాలు పెడతామనేసి అంటున్నారు. మరి అదే విధంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పెడతామంటున్నారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా. కాబట్టి మనం మన బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి వెంకట్రామరెడ్డి గారికి కారు గుర్తుగా ఓట్లు వేసి ఇప్పించినట్టు ఎమ్మెల్యేగా, ఎంపీగా వెంకట్రామరెడ్డి గారు మనకు అన్ని విధాలుగా హరీష్ రావు గారు అన్నీ ఉంటారు. కేసీఆర్ గారి నాయకత్వంలో మనం ముందుకెళ్దాం, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకుందామని చెప్పేసి మీ అందరికీ కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసి ఈ యొక్క సభను విజయవంతం చేసినటువంటి, దానికి కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి చేతులెత్తిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ. ఇప్పుడు మన అభ్యర్థి వెంకటరామరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
వెంకటరామరెడ్డి గారి నాయకత్వం.
రోజు వెల్దుర్తి, మాసాయిపేట మండలాల నుంచి ఇంత రాత్రి అయినా కూడా మీరందరూ ఇక్కడ సమావేశమై ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ శాసనసభ్యురాలు నర్సాపూర్ సునీతా లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా మన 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 మనకెప్పుడు మన మధ్యలో ఉంటూ అందరి కార్యకర్తలకు పలుకుకు ఇమీడియట్గా బదులిస్తూ మనందరినీ నియోజకవర్గం మనందరినీ ముందు నడిపిస్తూ ఇవాళ ఎన్నికల శంఖారావాన్ని ఇలా ప్రతి కార్యకర్తను కూడా ఒక సైనికునిగా చేసి అదేవిధంగా ఈ అశేష జనవాళికి వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులకు అందరికీ కూడా నమస్కారం. నేను ఒక 5 నిమిషాలు మాట్లాడుతూ ఉంటున్నాను. నాకు ఒక్క కోరిక, మీకు మీ ఇంట్లో మీరు ఎవరైతే బాగా ప్రేమిస్తారో వారు చెప్పిన మాటలకు శ్రద్ధగా ఏ విధంగా వింటారో ఆ విధంగా నాకు ఒక 5 నిమిషాల సమయం ఇస్తే నేను మీ ముందు నేనేం చెప్తాను అనేది దయచేసి మీరు శ్రద్ధగా వింటే నన్ను అర్థం చేసుకుంటారు, నా కొరకు మీరు శ్రమిస్తారు, నన్ను గెలిపిస్తారనే నమ్మకం నాకుంది. నేను కలెక్టర్గా మీ దగ్గర పనిచేశా, కలెక్టర్గా చాలా కాలం మీ దగ్గర పనిచేసి మీ ఆదరణ పొంది ఇవాళ మీ ఓటుని అభ్యర్థిస్తున్నా. మరి నేను ఒక మాట అడుగుతా, మరి ఏ సమస్య ఏదైనా వస్తే మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం, ఎంపీపీ గారి దగ్గరికి వెళ్తాం, గ్రామ సర్పంచ్ గారితో స్టార్ట్ చేసుకుంటాం, మంత్రి గారి దగ్గరికి వెళ్తాం. మరి అందరు ఎవరైనా కూడా సమస్య వచ్చినప్పుడు కలెక్టర్కు ఫోన్ చేసి పని చెప్పి పని అయిపోతుంది బిడ్డ, కలెక్టర్ చెప్పినా నీ పని అయిపోతుందని చెప్తారు. మరి అట్లాంటి కలెక్టరే ఇవాళ ప్రజాప్రతినిధి అయి మీ మధ్యలో ఉన్నప్పుడు చేస్తానని చెప్పి మీ అందరి ఆశీర్వాదం కావాలని చెప్పి ఇవాళ మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నా. మరి కలెక్టర్గా నాకున్న అవగాహన, ఏ పనిని ఏ విధంగా చేయాలి, ఎంత తొందరగా చేయాలి, ప్రజల ఆదరణ కొరకు ఎంత కష్టపడాలని తెలిసిన వ్యక్తిగా ఎంపీ అభ్యర్థిగా నేను మీ ముందు వస్తున్నా. ఇక్కడ రాజకీయాలన్నీ కూడా పెద్దలు మన పార్టీల విషయాలన్నీ కూడా మన హరీష్ అన్న గారు మాట్లాడతారు. కానీ కాకపోతే నేను మీ అభ్యర్థిగా ఏం చేస్తాను, నా బాధ్యత ఏంది, విధంగా జవాబుదారీతనంగా ఉంటాను, ఏ విధంగా అయితే మెదక్ సేవకుడిగా నా బాధ్యత ఏందో మీ అందరికీ సవినీయంగా మనవి చేస్తా. ఒక 5 నిమిషాలు ఎవరు ఏ విధంగా ఉన్నారు, ఎవరు ఏ పని చేస్తారని మీరు ఆలోచించి మీ ఓటు వేయాలని కోరుకుంటున్నా. మరి ఇవాళ నేను జిల్లా కలెక్టర్గా మీది నుంచి అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మీ ముందుకు వచ్చి మీరు నన్ను గెలిపించిన అయితే ఇవాళ మొత్తం పార్లమెంటు 543 సభ్యులలో ఇండియా మొత్తంలో మీ అందరి ఆశీర్వాదంతో నాకు ఉంటుందని చెప్పి మీ అందరిని కూడా చెప్తా ఉన్నా. మరి నాకు అది పెద్ద అవకాశం జీవితంలో. మరి ఏ ప్రాంతంలో పనిచేసి ఏ ప్రాంత పరిస్థితులు అవగాహన కల్పించుకున్నానో అక్కడే ప్రజాప్రతినిధిగా చట్టసభలో ఉన్నట్టయితే ఆ ప్రజలకు అన్నీ తెలిసిన వ్యక్తిగా మీ అందరికీ ఎప్పటికీ పనిచేసే అవకాశం ఉంటుందని చెప్పి సవినీయంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నా. మరి ప్రభుత్వంలో మీ అందరికీ సమస్యలు తెలిసిన వ్యక్తిగా అందరికన్నా మంచిగా ప్రశ్నించి మెదక్ గొంతు అక్కడ వినిపిస్తా, మెదక్ గలం పార్లమెంట్లో వినిపిస్తా, మన ప్రజలందరి మాట సమస్యలు పరిష్కరిస్తా. మనకు హరీష్ అన్న ఎప్పటికి మన వెంట ఉంటారు. ప్రతి చిన్నదానికి హరీష్ అన్నకు చెప్తే క్షణంలో మన పనిచేస్తారు. వారికి పెద్ద ఓపిక, బండంచుకున్నంత ఓపిక మరి వారికి. అందరి కార్యకర్తలకు రాత్రింబవళ్ళు అందుబాటులో ఉండే నాయకుడు మన హరీష్ అన్న. మరి అట్లాగే శాసనసభ్యురాలు అనుభవజ్ఞురాలు సునీతమ్మ గారు ఉన్నారు. మరి నేను కూడా ఒక విద్యావంతునై కలెక్టర్గా మీకు తోడైతే మరి ఎంపీగా నా వంతు సాయం హరీష్ అన్న వెనుక ఉండి మనం సునీతమ్మ ఆలోచనతో మీ ముందు మీ సేవకుడినైతా నాకు ఓటేయాలని కోరుకుంటా ఉన్నా. అదే కాకుండా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, నేను ఎంపీగా ఉన్నప్పుడు ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు ఒక ట్రస్ట్ వాళ్ళ ఫండ్స్లకు వెళ్ళి కొన్ని సహాయం చేసేవాడిని. ఎన్నో వేల కుటుంబాలకు మన నియోజకవర్గంలో ఇవ్వాలనే ఆకాంక్షతో ఇవాళ నేను విద్యా నిధి పెట్టి ఒక ట్రస్ట్ పెట్టి వెంకట్రామరెడ్డి ట్రస్ట్ పెట్టి మీ అందరి సేవలో రావాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా యువత, మరి నేను ఏదైతే పోటీ పరీక్షలలో రాసి అంచెలంచెలుగా ఎదిగి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అయి మీ జిల్లాలో ఉండి, మన మెదక్ జిల్లాలో ఉండి మీ సేవలో ఉన్నా. మరి నాలాగా పోటీ పరీక్షలు రాయాలంటే ఇవాళ ఒక పేద కుటుంబం, ఒక ప్రతిభ గల కొడుకును, ప్రతిభ గల నేను ఎంపీ అయినప్పుడు మీ అందరికీ నా జీవితాంతం కూడా రుణపడి ఉంటా, మరి మీ అందరి సేవలో ఉంటా. అందుకొరకని మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి, మీ ఓటుతో నన్ను ఆశీర్వదించండి. మరి మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి కొరకు ప్రతి గ్రామంలో చర్చ పెట్టండి, ప్రతి దావతులో చర్చ పెట్టండి, ప్రతి ఊరి దగ్గర కూడా చర్చ పెట్టండి. ఎందుకు వెంకట్రామరెడ్డికి ఓటు వేయొద్దు అని ప్రశ్నించుకుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ ఓటర్లు కూడా మనకే ఓటు వేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పి మీ అందరికీ సభాముఖంగా మనవి చేస్తా ఉన్నా. దయచేసి అఖండ విజయం నాకు ఇచ్చినట్టయితే మీ ఎంబడి నేను ఉంటా, మీ సేవలో ఉంటా. హరీష్ అన్న డైరెక్షన్లో, మన మేడం సునీతమ్మల డైరెక్షన్లో, మీ అందరి నాయకుల డైరెక్షన్లో పనిచేసి సదా మీ సేవలో ఉంటా. నాకు ఘన విజయం ఇవ్వాలని 13వ తారీఖు చెప్పి మీ అందరినీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా. మీ అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.
మాసాయిపేట మండల పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారు, నాగరాజు గారు, మోహన్ రెడ్డి గారు అందరూ కూడా వేదిక పైకి రావాలి. ఎందుకంటే మీరు కూడా అక్కడ నుంచి పెద్ద ఎత్తున యువకులతో మరి బైక్ ర్యాలీలో ఇక్కడికి రావడం జరిగింది. మీరు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతూ ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన మాజీ మంత్రివర్యులు మరి మన వెంకట్రామరెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు కృషి చేస్తూ తన భుజస్కంధాల పైన తీసుకున్నటువంటి మన హరీష్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గారి నాయకత్వం. మీ అందరి అభిమాన నాయకురాలు, మాజీ మంత్రివర్యులు, మా సోదరిమణి సునీతా లక్ష్మారెడ్డి గారికి, మీ అందరి ఆశీస్సులు ఆదరాభిమానాలతో ఈ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు, అదేవిధంగా గోపాల్ రెడ్డి గారు, ఉద్యమకారుడు కిట్టు, ఇంకా మర్చిపోతున్నా మోహన్ రెడ్డి అన్న మా మాజీ సర్పంచ్ అండ్ మరియు శ్రీనిసారా. అబద్ధాలు ఆడుతున్నారు. ఆరిట్ల 5 అయిపోయినాయి అంటున్నారు. ఆరిట్ల 5 అయినాయా? మొదటి హామీ మా అక్కజల్లెళ్ళు చెప్పాలి. మహాలక్ష్మి పేరు మీద మొదటి తారీఖు నాడు ప్రతి అక్కకు చెల్లె 4 ఒక్కొక్క చెల్లెకు కాంగ్రెస్ వాడు 10,000 రూపాయలు బాకీ పడ్డాడు. ఎవరన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళలోకి వచ్చి అక్క చెల్లెల ఓటు అడిగితే సీపురు గట్టలు పట్టుకొని బిడ్డ 10,000 ఇచ్చినాక మాట్లాడాలని చెప్పాలి, బుద్ధి చెప్పాలి. మోసం కాదా ఇది? మొదటి హామీ మహాలక్ష్మి పేరు మీద అక్క చెల్లెలకు మహామోసం. రెండవ హామీ మా ముసలోళ్ళకు, వృద్ధులకు, వితంతురాళ్లకు నెలకు 4,000 పింఛనిస్తామన్నారు. కేసీఆర్ ఉండంగా 200 2,000 చేస్తా అంటే చేయలే తల్లి. 2,000 చేస్తా అంటే బరాబర్ చేసిందా లేదా కేసీఆర్? వీళ్ళు ఏమన్నారు? మేము 4,000 ఇస్తామన్నారు. ఆశపట్టే మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాన్పు చేసి ఆటో కిరా లేకుండా తల్లిని పిల్లని తెచ్చి వెల్దుర్తి కార్డు తెచ్చిపోయింది కేసీఆర్. 2,000 పెన్షన్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, బాయికాడ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, చెక్ డ్యాములు కట్టిండు, గోదావరి నీళ్లు తెచ్చిండు, అక్క చెల్లెళ్లకు మంచినీళ్ళ తిప్పలు లేకుండా ఇంటింటికి నల్ల పెట్టి మంచి నీళ్లు తెచ్చింది మన గులాబీ జెండా, మన కేసీఆర్. మరి బీజేపీ ఏం తెచ్చిండే? 10 ఏళ్ళ బీజేపీ ఏమైనా తెచ్చిందా? వచ్చిండు బీజేపీ వాళ్ళు ఓటేయమని. ఏమైనా చేసినాడే బీజేపీ? చేసింది. 350 సిలిండర్ను 1000 రూపాయలు చేసింది. 60 రూపాయలున్న పెట్రోల్ డీజిల్ 100 రూపాయలు అయితే చేసింది అయ్యా. జిఎస్టీ పెట్టి పాల మీద, పెరుగు మీద, ఉప్పు మీద, పప్పు మీద, ప్రతి దాని మీద జిఎస్టీ పెట్టి ధరలైతే పెంచిందయ్యా బీజేపీ.
గరీబోళ్లను అదానీని అంబానీని ప్రపంచ కుబేర్లను చేసింది. మా రైతుల్ని మాత్రం పొట్టన పెట్టుకున్నది బీజేపీ. నల్ల చట్టాలు తెచ్చి ఢిల్లీ నడివీధుల్లో 700 మందిని పొట్టన పెట్టుకున్నది బీజేపీ. దానికోసం ఓటేయాలన్నా? పేదోన్ని మరింత పేదోన్ని చేసింది, అదానీ అంబానీని మాత్రం ప్రపంచ కుబేర్లు చేసింది. దీనికోసం బీజేపీ కోటేయాలన్నా? ఏమనంటే బీజేపీకి చెప్పుకోవడానికి పథకాలు లేవు, ఏం చెప్పాలనో తెలియదు, పథకాలు లేవు కనుక వాడు చిత్రపటాలు వంచుతుండు, లేకపోతే క్యాలెండర్లు వంచుతుండు. మనమేం చెప్తాం? అరే నీళ్ళు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, పింఛన్ ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం అని మనం చెప్తాం. బీజేపీడు క్యాలెండర్లు వంచుతాడు, చిత్రపటాలు వంచుతాడు, చెప్పుకోనికి పథకాలు లేవు. జాగ్రత్త, కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం కొద్దీ తప్పిపోయి బీజేపీ గిట్ట ఓటేస్తే పేనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. ఈయన తాగమైతాం. జాగ్రత్తగా ఆలోచించండి. ఈడ బీజేపీ ఒక ఆయన పోటీ చేస్తున్నాడు, ఆయన గిట్ట నమ్మితే నీళ్లు లేని బాయిల పడ్డట్టే, నీళ్లు లేని బాయిల పడ్డట్టు అవుతుంది బీజేపీ నమ్మితే. ఆయన సంగతి దుబ్బాకోలు చెప్పిరు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లల్లా. పోయినసారి ఎడ్లిస్తా, బండిస్తా, నాగలిస్తా, 2000 పింఛనిస్తా, నేను దవాఖాన కడతా, ఇది కడతా అని ఊరిచ్చి ఊరిచ్చి గెలిచిండు. గెలిచినాక అన్ని మర్చిపోయిండు. దుబ్బాకలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తే వాళ్ళ కార్యకర్తలు దుబ్బాక ప్రజలు మడతపెట్టి ఉతికిరు కదా అంటే 54,000 ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించారు. నువ్వు పనికొచ్చేటోనివి అయితే, నువ్వు మంచిగా పనిచేస్తే దుబ్బాకల్నే గెలిపిద్దరు కదా. నిన్ను మడతపట్టి ఎందుకు ఉతికిర్రు? నువ్వు అన్ని అబద్ధాలు చెప్పినవని, నువ్వు మోసం చేసినవని, ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదని తుక్కు తుక్కు దుబ్బాకలు ఓడగొట్టిర్రు. మరి గసంటోడు మనకు కావాలనావే? అరే మన కలెక్టర్ the best కలెక్టర్గా రాష్ట్రంలో అవార్డు పొందినటువంటి వెంకట్రామరెడ్డి గారు లాంటి ఒక ముత్యం లాంటి మనిషి మనకి ఇలా అభ్యర్థిగా వచ్చినాడు. ఆయన రాత్రింబవళ్ళు పనిచేస్తాడు, రోజుకు 18 గంటలు కష్టపడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. నేను మంత్రిగా చాలా దగ్గరగా చూశాను అతన్ని. పేదలకు సాయం చేసే మంచి గుండె ఉన్నవాడు, మళ్ళా పెళ్లిళ్ళు చేస్తున్నటువంటి ఒక మంచి మనసున్న వ్యక్తి మన వెంకట్రామరెడ్డి. అలాంటి మంచి మనిషి ఎంపీగా ఢిల్లీ నుంచి డబ్బులు తెస్తా, కలెక్టర్గా నేను నాకున్న శక్తి యుక్తులను ఉపయోగించి ప్రజలకు సేవ చేస్తా అంటుండు. అంతేకాదు తన ట్రస్ట్ ద్వారా ఇక్కడుండే పేద ప్రజల పిల్లలకు ఫీజులు కడతా, ట్రైనింగ్ ఇప్పిస్తా, నాలాగా ఉద్యోగాలు వచ్చేటట్టు మీకు చేదోడు వాదోడుగా ఉంటా అంటుండు మన వెంకట్రామరెడ్డి గారు. ఇలాంటి మంచి మనిషిని గెలిపించుకుందాం. ఒకడు కులం పేరుతో వస్తున్నాడు, ఒకడు మతం పేరుతో వస్తున్నాడు. కులం కడుపు నింపదు, మతం మన కడుపుకు పెట్టదు. కానీ వెంకట్రామరెడ్డి లాంటి మంచి మనసున్న వాళ్ళు గెలిస్తే ఈ పేదలకు లాభం జరుగుతుంది, ఈ వెల్దుర్తి ప్రాంతానికి మేలు జరుగుతుంది. ప్రశ్నించే గొంతు గెలిస్తే మేము అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి 6 గ్యారంటీలు అమలు చేపిస్తామని మనం చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మిస్ అయిందనుకో మళ్ళా దొరుకుతారా కాంగ్రెస్ వాళ్ళు? 4.5 ఏళ్ళ దాకా దొరకరు కొడుకులు, 4.5 ఏళ్ళ దాకా మళ్ళీ దొరకరు. జాగ్రత్త. అందువల్ల దొరకబట్టినప్పుడే అనగబట్టాలి. గూబ గుయ్యమనేటట్టు గుంపు మేస్త్రికి మీరు ఈ ఓటుతో సమాధానం చెప్పాలి. గట్లయితేనే 6 గ్యారంటీలు అమలవుతాయి. లేకపోతే మళ్ళా ఇగో కారు కేసులు చెయ్యొత్తురే, అనుమానం ఉంటే వద్దు. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇక్కడికి వచ్చిన తమ్ముళ్ళు చెల్లెళ్ళు జర ఇంటింటికి మీ ఊర్లో ప్రచారం చేయాలి. ఇక్కడ మీరు అర్థమైన విషయం, మీరందరూ కూడా వచ్చే 15 రోజులు కష్టపడండి. వచ్చే 5 ఏళ్ళు సునీతమ్మ గారు, వెంకట్రామరెడ్డి గారు, మేమందరం మీకోసం కష్టపడతాం, మీ పక్షాన నిలబడతామని మనవి చేస్తూ జై తెలంగాణ.
Thank you అందరికీ. అందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. మెల్లగా వెళ్ళండి, జాగ్రత్తగా.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.